హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చికెన్ పకోడా అండి. మరి నేను ఈ చికెన్ పకోడాని ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకల్ అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ తయారు చేయబో చేయబోతున్నానండి. అదేమంటే అందరికి ఇష్టమైనటువంటి చికెన్ పకోడా అండి. చిన్నపిల్లలకు పెద్దలకు అందరికి ఇష్టమే కదా. మరి చికెన్ పకోడా అయితే నేను తయారు చేస్తున్నానండి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. బోన్ ఉంది, మామూలుగా అన్నీ కూడా ఉన్నాయండి. బోన్లెస్ కాదు, బోన్ ఉంది, బోన్తోనే తీసుకున్నాను నేను. మరి ఒక కేజీ చికెను, ధనియాల పొడి, కార్న్ఫ్లోరు, ఉప్పు, మిరియాల పొడి, కారము, పసుపు, బియ్యం పిండి అండి, అల్లం పేస్టు, కొద్దిగా పెరుగు, గరం మసాలా, చికెన్ మసాలా, ఒక నిమ్మకాయ, కొద్దిగా కలర్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు లేకుంటే లేదు. కలరు, పచ్చిమిర్చి, కరివేపాకు, చెక్క, లవంగాలు, యాలకల పొడి అండి. ఇవేనండి మన చికెన్ పకోడాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇదంతా శుభ్రంగా కడిగి పెడతానండి. కడిగి ఇవన్నీ వేసేసి మనము చేస్తానండి. నేను మ్యారినేట్ చేసి పెడతాను. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కడుగుతాను నేను దీన్ని శుభ్రంగా. ముందుగా శుభ్రంగా మూడు సార్లు అయితే కడిగానండి నేను దీన్ని. చికెన్ని కడిగాను. కడిగిన తర్వాత నీళ్ళు ఉండకుండా నీళ్ళు వస్తాయి కదా, ఇందులో వేసేస్తున్నాను నేను. బాగా శుభ్రంగా అయితే కడిగాను కదండి. ముందుగా అయితే ఉప్పు వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు అయితే వేసానండి. కొద్దిగా అయితే పసుపు వేసాను. ఒక రెండు స్పూన్లు కారం వేసాను. ఒక ఒక స్పూను అండి ధనియాల పొడి వేస్తున్నాను. కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నానండి. మిరియాల పొడి ఇది మీరు చూసి వేసుకోండి. తర్వాత తర్వాత కొద్దిగా చెక్క, లవంగాలు, యాలకల పొడి అండి ఇది, అది కొద్దిగానే వేసాను.
ఇది బియ్యం పిండి అండి, కేజీ కదా, ఒక ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను నేను. రెండు స్పూన్లు అండి. ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. కార్న్ఫ్లోరు, కొద్దిగా గరం మసాలా అండి, గరం మసాలా వేసాను కొద్దిగా. కొద్దిగా చికెన్ మసాలా వేస్తున్నాను, ఒక ఒక స్పూన్ వేస్తాను. కొద్దిగా చికెన్ మసాలా వేసాను. ఇది ఇప్పుడు బాగా కలుపుతానండి. అలాగే కొద్దిగా అవసరం ఉంటే కలరు ఇంట్లోకి అయితే వేసుకోవద్దండి, మీ ఇష్టం అది. నేనైతే కొద్దిగా చూపించడానికని కలర్ వేస్తున్నాను. నిన్న మొన్న మేము చేసుకున్నప్పుడు అయితే కలర్ వేసుకోలేదండి, ఇప్పుడైతే వేస్తున్నాను నేను. కొద్దిగా కలర్ వేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి అయితే ఏం కాదులేండి. ఒక నిమ్మకాయ పిండుతానండి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. దీనిలోని బాగా కలుపుతాను. మనం అన్నీ వేసామండి, ఒక పెరుగు తప్ప. పెరుగు నిమ్మకాయ వేస్తే అన్నీ వేసేసినట్లే. ఇంకా చికెన్ పకోడా అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి. ఎవరికైనా చికెన్ పకోడా అంటే చాలా ఇష్టం కదా, చాలా బాగుంటుందండి. బాగా కలపాలండి, ముక్క ముక్కకు బాగా ఉప్పు కారము ఆ మసాలాలు అవన్నీ బాగా పట్టేటట్లు కలపాలండి. మరి పిసకకూడదు, అట్లా రబ్ చేసినట్లు ఉండాలా, కలిపినట్లు ఉండాలా, ముక్కకు తగలాల. కొద్దిగా అయితే పెరుగు వేస్తున్నానండి, కొద్దిగా పెరుగు వేసాను. ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నాను. ఒక కేజీకి ఒక నిమ్మకాయ పడుతుందండి, ఒకటి పిండుతున్నాను అండి. ఇప్పుడు ఇంతకుముందు సగం పిండాను కదా, ఇప్పుడు సగం పిండుతున్నాను. కేజీకి ఒకటి పడుతుందండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, కొంచెం కరివేపాకు వేస్తున్నాను, కొన్ని పచ్చిమిర్చి అండి. ఇప్పుడు అన్నీ కలిపి ఇంకా ఒక గంట సేపు అండి రెస్ట్ ఇస్తే దీన్ని బాగా గంట సేపు ఫ్రిడ్జ్ ఉంటే కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బాగుంటుందండి. ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో అయితే పెడతానండి. ఇంకా అన్నీ అయితే వేసాం కదా.
ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా ఒత్తి పెట్టాలండి. ఒత్తి ఒక గంట సేపు నేను ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక గంట సేపు అండి ఫ్రిడ్జ్లో పెడతాను. గంట సేపు అయితే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టానండి. మ్యారినేట్ చేసి పెట్టాను కదా, గంట సేపు అయితే పెట్టాను. ఇప్పుడు తీసానండి. ఒక్కసారి ఒక్కసారి అండి తీసి కూడా పది నిమిషాలు అయింది, బయట పెట్టేసినాను. ఒక్కసారి మళ్ళీ ఇట్లా కలిపేసి ఆయిల్ హీట్ చేసేసి ఇంకా డీప్ ఫ్రై చేస్తానండి. ఇంకా ఒక్కసారి అంతా మళ్ళీ బాగా అంతా కలిపేసి బాగా అయితే మళ్ళీ కలిపి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ చేస్తానండి. ఇంకా స్టవ్ అయితే వెలిగించానండి. ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను. ఆయిల్ అయితే కొద్దిగా హీట్ అయిందండి. ఎక్కువ హీట్ కాకుండా కొద్దిగా హీట్ చేసుకోవాలా. కొద్దిగా చేతికి తడి అప్లై చేసుకోవాలండి. చేతికి నీళ్ళల్లో చేతికి చెయ్యి అద్దేసి కొంచెం ఇట్లా ఇట్లా వేయాలండి. ఒకటొకటి ఇట్లా ఆయిల్లో వేసేసుకోవాలండి. చికెన్ పకోడా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి, అందరికీ ఇష్టమే కదా. నిజంగా మనం ఆడ పెట్టి బయట కొనేదానికంటే ఒక కేజీ కానీ మనం తెచ్చుకొని చేసుకుంటే ఇంటిల్లి పాది బాగా తృప్తిగా తింటాం కదండి అందరం. బాగా చాలా బాగా ఉంటుంది మనం ఇంట్లో చేసుకుంటే. ఇంకొకసారి మీరు అసలు బయట పిల్లలు కూడా అడగరండి, ఇంట్లోనే చేయమని చెప్తారు పిల్లలు కూడా. ఇంకా వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఉన్న తర్వాత కలుపుతాను. వెంటనే అయితే కలపకూడదు. మంట అండి నేను మీడియం పెట్టినాను, ఫుల్ పెట్టలేదు, సిమ్ చేయలేదు. మీడియం ఫ్లేమ్ల మీద ఫ్రై చేస్తున్నాను. ఎక్కువ మళ్ళీ ఫుల్ పెడితే లోపల ఫ్రై కాదు కాబట్టి నేను మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేస్తున్నానండి. ఫుల్ పెడితే ఏమవుతుందంటే లోపల ఫ్రై అవుతుంది కానీ బయట ముక్క లోపల ఫ్రై కాదు, బయట ఒకటే ఫ్రై అవుతుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి చేసుకుంటే బాగా లోపల ముక్క బాగా ఉడుకుతుంది, తిననీకి కూడా బాగుంటుందండి. కరకరలాడుతుంది బాగా చికెన్ పకోడా. మీడియం ఫ్లేమ్ చేసి చేసుకోండి. చేసేటప్పుడు బాగా అయితే ఫ్రై అయినాయండి, తీస్తున్నాను నేను.
ఇంకొకసారి వేస్తానండి నేను. నేనైతే మీడియం మంట పెట్టి వేస్తున్నాను. మీరు కూడా మీడియం మంట మీదనే పెట్టి ఫ్రై చేయండి, చాలా బాగా ఫ్రై అవుతుంది, కరకరలాడుతుంది పకోడా. ఇది కూడా అయిందండి, నేను తీసేస్తున్నాను. ఈ విధంగా చేస్తే ఆయిల్ కూడా ఎక్కువ అయితే పీల్చదండి, చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోదు ఇట్లా చేస్తే. ఎంత తిన్నా తినొచ్చండి మనం, పిల్లలు అందరూ శుభ్రంగా బాగా కడుపు నిండా తినొచ్చండి ఇట్లా. నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది. అసలు ఆయిల్ కూడా ఎక్కువ అయితే తీసుకోలేదండి. అయిపోయిందండి మన చికెన్ పకోడా. నిజంగా అంటే చాలా బాగుందండి, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.